ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి ఆరవ శ్లోకము. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోధనరథః తథాప్యేకం సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ప్రతిపదార్థము: హిమగిరి సుతే ఓ హిమగిరి కుమార్తె, ధనుః పౌష్పం పూలతో కూర్చబడిన ధనస్సును కలిగి, మౌర్వి మధుకరమయి తుమ్మెదల వరసతో ఏర్పడిన అల్లెత్రాడును కలిగి, పంచవిశిఖాః 5 బాణాలే కలిగి, వసంతః సామంతః వసంత ఋతువుని మిత్రుడుగా కలిగి, అయోధనః రథః యుద్ధమునకు పోవుటకు రథముగా, మలయమరుత్ సుగంధముతో కూడిన కొండగాలిని కలిగి, తథాపి అట్లయినప్పటికీ, అనంగః మన్మధుడు, తే నీ యొక్క, అపాంగాత్ కడగంటి చూపు యొక్క, కాం అపి అనిర్వాచ్యమైన, కృపాం లబ్ధ్వా కరుణను పొందినవాడై, ఇదం సర్వం జగత్ ఈ సర్వ జగత్తును విజయతే జయించుచున్నాడు. తాత్పర్యము: ఓ తల్లి హిమగిరి నందిని, మన్మధుడు పూలతో కూర్చిన ధనస్సును, తుమ్మెదల గుంపుతో ఏర్పడిన అల్లెత్రాడును, ఐదే బాణములను, వసంతుని మిత్రుడిగాను, యుద్ధమునకు పోవుటకు సుగంధముతో కూడిన కొండగాలిని రథముగాను కలిగి ఉన్నాడు. తాను కూడా అనంగుడు, అనగా శరీరమే లేనివాడు. అట్టివాడు నిన్ను కొలిచి నీ కడగంటి చూపు వలన ఇంత అని చెప్పుటకు వీలు కానంత నీ దయను పొందినవాడై ఈ సమస్త జగత్తును జయించుచున్నాడు అని చెప్పారు.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అనంగుడు అంటే మన్మధుడు. మనకి శివపురాణంలో శివుడు మూడో కన్ను తెరవడం వల్ల ఆయన భస్మం అయిపోతాడు. ఆ తర్వాత రతీదేవి చాలా దుఃఖానికి లోనయ్యి ఏడుస్తూ ఉంటే దేవతలందరి ప్రార్థన మేర మళ్ళీ శివుడు ఆయన్ని బ్రతికించి నీవు ఒక రతీదేవికి మాత్రమే కనిపిస్తావు, ఇంకెవరికి కనిపించవు అని చెప్తాడన్నమాట. సో అందుకని ఆయన శరీరమే లేనివాడు, అసలు శరీరమే ఆయనకు లేదు. ఆ తర్వాత ఆయన పుష్పములతో అల్లిన ధనస్సును తీసుకున్నాడట. ఒకసారి అర్థం చేసుకోండి, పుష్పములు అంటే ఎలా ఉంటాయండి? పట్టుకుంటే నలిగిపోతాయి, కాసేపు ఉంటే వాడిపోతాయి. అలాంటి పూలతో కలిగినటువంటి ధనస్సుని, అలాగే మౌర్వి మధుకరమయి అల్లెత్రాడు ఏంటట? తుమ్మెదలతో తయారైంది అల్లెత్రాడట. తుమ్మెదలు కూడా చూడండి, అవి క్రమశిక్షణగా ఉంటాయా? వరుసలో ఉంటాయా? ఉండవు. కొన్ని ఎగిరిపోతూ ఉంటాయి, కొన్ని వాలుతూ ఉంటాయి, అలా ఉంటాయి. అలాంటి తుమ్మెదలతో కూడినటువంటి అల్లెత్రాడుని కలిగాడట. అలాగే 5 బాణాలే ఉన్నాయట. 5 బాణాలతో ఎవరైనా జగత్తుని మొత్తం జయిస్తారా? జయించలేరు కదా. కానీ మన్మధుడికి మాత్రం 5 బాణాలే ఉన్నాయంట. అలాగే వసంతుడు అతనికి మిత్రుడట. వసంత ఋతువులో పూలు పళ్ళు అన్నీ కూడా సమృద్ధిగా వస్తాయి కాబట్టి వసంత ఋతువుని నేనే అని చెప్పాడు కదా భగవంతుడు, వసంత ఋతువుని నేనే అని చెప్పాడు కాబట్టి వసంత ఋతువు ఆయనకి మిత్రుడుగా ఉన్నాడట. మరి యుద్ధానికి పోవడానికి రథం ఏంటి అంటే సుగంధముతో కూడిన కొండగాలి రథమట. చూడండి, గాలి కూడా ఒక్కొక్కసారి అస్సలు గాలి వీచదు, ఒక్కొక్కసారి కొన్ని చోట్ల వీస్తూ ఉంటుంది, కొన్ని చోట్ల గాలి వీచదు. అలాంటి గాలిని ఆయన రథంగా చేసుకున్నాడట. అంటే ఏమని అర్థం? అన్నీ కూడా యుద్ధమును చేయడానికి కావలసిన సామర్థ్యము లేనివి, అలాగే అస్థిరములైనవి అయినటువంటి వాటన్నింటినీ శరీరము లేని మన్మధుడు కలిగి ఉన్నప్పటికీ, అలాంటి వాడైనప్పటికీ అమ్మవారి యొక్క కడగంటి చూపు వలన అన్నారు. ఇక్కడ కడగంటి చూపు అంటే కటాక్ష వీక్షణం అంటారు కదా, అదన్నమాట. అమ్మవారి యొక్క కటాక్ష వీక్షణముతో ఆయన ఇంత అని చెప్పడానికి వీలు లేనంత శక్తిని పొంది ఆ అస్థిరములైనటువంటి వాటన్నిటితో కలిసి ఈ సమస్త జగత్తుని జయిస్తున్నాడట. ఇదంతా అమ్మవారి అనుగ్రహ ప్రసాదం వలన మన్మధుడికి కలిగిన విజయం అని చెప్తున్నారు. హరి ఓం.